ఈరోజు మా బుడ్డి పిల్లతో వచ్చేసిన ఎందుకు
ఏంటి బాబన్నా ఇంకోసారి?
మా బుడ్డి పిల్లతో వచ్చేసిన ఎందుకు అని అంటే ఒక చిన్న ఓకే <laughs> మా బంగారు తల్లితో వచ్చిన ఎందుకు ఓకే మంచిగా చేయి dance performance. Okay
కనబడట్లే.
Isha got ready, let's go to శిల్పారామంలో మా పాప డాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఎట్లా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా చేస్తావా? ఎట్లా చేస్తావు ఒకసారి చూపి కాన్ఫిడెంట్ గా. Good job.
मेरी माँ जिनकी।
పరుగులు తీసే నారాణి నీవే.
Dignitaries. Your guidance is like a steady rhythm that helps us.
Hello everyone, అందరు ఎట్లా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా బుడ్డి పిల్లతో వచ్చేసిన ఎందుకు అని అంటే ఒక చిన్న ఓకే <laughs> మా బంగారు తల్లితో వచ్చిన ఎందుకు అంటే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఉంది, స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్. దానికి రెడీ అవుతుంది అన్నమాట. ఫుల్ ప్రాక్టీస్ చేసింది, డ్యాన్స్ అంతా ప్రాక్టీస్ అయిపోయింది కదా. అయిపోయిందా అయిపోలేదా చెప్పు. సో ప్రాక్టీస్ అయిపోయింది ఆల్రెడీ, ఒక వన్ వీక్ నుంచి ఫుల్ ప్రాక్టీస్ అయింది. ఇంకా ఈ రోజు ప్రోగ్రామ్ ఉంటుంది. వన్ థర్టీ కల్లా తనను అక్కడ డ్రాప్ చేసి రావాలి. మేము ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాలి. సో తన ప్రోగ్రాము, తన స్కూల్ వాళ్ళు ఏం కండక్ట్ చేస్తున్నారు, వేరే వాళ్ళవి కూడా చిన్న చిన్నగా క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అవే సాంగ్స్తో పెడితే కాపీరైట్స్ వస్తాయి కాబట్టి. ఇక మా పాపది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఏదో ఒకటి పెట్టుకుంటా, ఫుల్ వీడియో అయితే పెడతా. ఆమె చేసిన పర్ఫార్మెన్స్ గ్రూప్ పర్ఫార్మెన్సే, సింగిల్ కాదు. సో మరి వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మా పాపని అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నా. వాళ్ళైతే ఒక డ్రెస్ అయితే పంపించారు, అవన్నీ కూడా చూపిస్తాం. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదామా? మరి let's start the show చెప్పు, let's start the show. So ఇప్పుడైతే ఇంకా రెడీ చేయాలి. స్కూల్ వాళ్ళు యాన్యువల్ డే ఫీజు అయితే వసూలు చేస్తారు. ఫీజు తీసుకున్న తర్వాత ఈ డ్రెస్ అయితే ఇచ్చిర్రన్నమాట. ఇంట్లోనే వేసుకొని తీసుకొని రావాలి అని చెప్పేసి. ఇదైతే లెగ్గింగ్ ఇచ్చేయాలి.
మళ్ళీ చేయాలి.
అదే ఇదేమో కొత్త లెగ్గింగ్, లెగ్గింగ్ కూడా ఇచ్చేయాలా? డ్రెస్ అయితే నాకు బాగా అనిపించింది, చాలా బాగుంది.
ఆ, ఇది కూడా
నేను ఇంకా మనం అమౌంట్ పే చేసినాం కాబట్టి ఓకేలే మంచి డ్రెస్ వచ్చింది అనుకున్నాను, కానీ డ్రెస్ అయితే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలనంట. బాగుంది కదా, ఫుల్ స్లీవ్స్. చూద్దాం మా పాపకి వేసిన తర్వాత ఎట్లుంటుందో. ఇంకా మా పాపనైతే రెడీ చేస్తున్నా.
ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు,
ఇంకెప్పుడు
వన్ థర్టీ
అయిందా?
ఇది వేసి జడేసే లోపు వన్ థర్టీ అవుతుంది, డ్రాప్ చేసేసి వస్తా, ఓకేనా?
డాడీ
లేకపోతే వచ్చేద్దాం. Come
daddy
ready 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 get ready. So ready అయిపోయింది. ఇదైతే ఆప్షనల్గా నేనైతే పెట్టినా, మరీ ప్లెయిన్గా డ్రెస్ మంచిగా అనిపించదు అని చెప్పేసి. హెయిర్ స్టైల్ ఎట్లా వేసుకోవాలని చెప్పింది Isha. Hair style hair style ఎట్లా వేయాలి? ఇట్లుంటేనే బాగుంది ఇషా. ఇక చూడు డ్యాన్స్ వేస్తుంటే.
ఫ్రెంచ్ ప్లేట్ బాగుంది.
ఫ్రెంచ్ ప్లేట్ మ్యామ్ ఏం చెప్పింది?
ఫ్రెంచ్ ప్లేట్
సో ఏదో హెయిర్ స్టైల్ చెప్పిందట, కానీ నాకు వచ్చిన హెయిర్ స్టైల్ ఇస్తా. ఎల్లో చైర్ తెచ్చుకోపు, ఇక్కడ కూర్చుంటే ఇస్తా మంచిగా. Yellow chair, get your yellow chair. So అదన్నమాట. పిల్లలు ఏమన్నా ఉన్నాయంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ that మస్తు రోజులు అయిపోయింది మా పిల్లల స్కూల్ పర్ఫార్మెన్స్, అందుకే ఇంకా మంచిగా అనిపిస్తుంది. పోయి మంచిగా కళ్ళ నిండుగా చూసుకొని ఫోన్ నిండుగా వీడియోలు అయితే తీసుకొని వస్తానన్నమాట. నాతో పాటు మీరు కూడా చూడండి. అండ్ మా పాప ఎట్లా చేసింది పర్ఫార్మెన్స్ చెప్పుర్రి. అండ్ పిల్లలు ఎవరు పక్కకున్న వాళ్ళు కూడా ఏమో సెట్ కాలేదు డ్యాన్స్ ఎన్నెందో చెప్తుంది, పోయి చూసిన తర్వాత తెలుస్తుంది. Come on let's get ready. ఇలాంటి హెయిర్ స్టైల్ అంటే ఇలా కొంచెం ముందు ఇట్లా జుట్టు వచ్చేలాగా, ఓకేనా? కొంచెం ముందు ఉంటేనే బాగుంటుంది హెయిర్, మొత్తం బోడ బోడ ఉంటుంది లేదంటే.
మామ హెయిర్ ముందు
ఇట్లా ఇట్లా ఆ ముందుకు రాదు, ఇక్కడ నుంచి ఫ్రెంచ్ ప్లేట్ వేస్తా. ఈ ఉన్న బుడ్డి హెయిర్ని
ఎక్కడ జుట్టు ఇయ్యు, ఒకటి జుట్టు
ఒకటేనా ఇక్కడి నుంచి ఇక్కడికి మొత్తం ఒకటే వేసేసేయాలా?
అని చెప్పింది.
వేసి ఇటు నుంచి ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ఇట్లయినా ముందు కొంగు ఇది స్ట్రైట్ వచ్చిందా నన్ను చూడు, స్ట్రైట్గా పట్టు. ఈ ఉన్న బుడ్డి జుట్టును ఎటేనో అర్థమవుతలే, ఏం చేయాలి చెప్పు? ఎట్లా వేసినా క్యూట్గానే ఉంది నా బుడ్డి చుక్కలు, చూడు ఎంత క్యూట్గా ఉంది. ఎలా వేసినా క్యూట్గానే ఉన్నావు బంగారు తల్లి నువ్వు. ఈషా నేను చెప్పినట్టు విని ఈషా, నువ్వు అట్లా చేయకు, ఓకే? జ్యువెలరీ ఏం వేయలేనమ్మా, వద్దంటే బ్యాగ్లో పెట్టేసుకో. అరే అస్సలే అస్సలేదేంది ఇక్కడ, ఇక్కడ పెడతా పిన్న.
ఇటు దువ్వుతే ఇటు పోతుంది, ఇటు దువ్వుతే ఇటు పోతుంది. సెంటర్లో వచ్చిందా? ఓకే వచ్చిందమ్మా సెంటర్. ఒకసారి స్టాండప్ చేయి.
సెంటర్లో రాలే, సెంటర్లో రాలే.
అమ్మా ఫైనల్లీ కుదిరింది. చూపి ఫ్రంట్. ఓ క్యూటీ క్యూటీ క్యూట్ క్యూట్ వచ్చిందమ్మా. త్రీ టైమ్స్కి మంచి లేకుండా ఒక నిమిషం ఒక నిమిషం స్ట్రైట్ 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 ముందుకు ముందుకు చూడు. Finally Isha got ready. బొట్టు పెట్టుకుంటే డన్. మ్యామ్ వాళ్ళే మేకప్ అంతా వేస్తారంట. ఓకేనా? ఒకసారి స్టాండప్ చేయి. ఇట్రా చూడు. ఓకే మంచిగా చేయి డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఓకే
నా
కాలేదు ఇంకా అవుతుంది, వన్ టెన్ అవుతుంది. జస్ట్ సింపుల్గా పెడుతున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ మేకప్ చేసి రెడీ చేస్తారు కాబట్టి. ఓకేనా?
ఏం కనబడట్లే.
So Isha got ready, let's go to school. స్కూలా? Let's go to
Shilparamam.
let's go to Shilparamam. శిల్పారామంలో మా పాప డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి ఎట్లా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మ్యాక్సిమం మంచిగా చేస్తుంది అనుకుంటున్నాం, బట్ చెప్పలేం. మంచిగా చేస్తావు కదా, సిగ్గుపడతావా? ఇట్లా చేస్తావా? ఎట్లా చేస్తావు ఒకసారి చూపి కాన్ఫిడెంట్గా. గుడ్ జాబ్, గుడ్ జాబ్ రా. సరే సరే, ఆల్ the best. Okay
మొత్తానికైతే పాప రెడీ అయిపోయింది. నిజంగా చిన్న పర్ఫార్మెన్స్ అయినా కూడా తల్లిదండ్రులకు అదొక పెద్ద అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది కదా. గ్రూప్ డ్యాన్స్ పర్ఫార్మెన్సే maximum most of the time single performance కూడా ఉంటాయి. బట్ ఈసారి అయితే గ్రూప్ పర్ఫార్మెన్స్లో ఉంది. ఎట్లా చేస్తుంది ఏంటిది అనేది అయితే చూడాలి పోయిన తర్వాత. ఓన్లీ అవుట్ఫిట్స్ అయితే ఇంట్లో చేసినాము, మేకప్ ఇంకా మిగతా వాళ్ళు చేయాల్సినవి అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లల్ని వన్ థర్టీ కల్లా శిల్పారామం దగ్గర డ్రాప్ చేయమన్నారు. డ్రాప్ చేసి మళ్ళీ నేనైతే ఇంటికి వచ్చేసిన. మళ్ళీ త్రీ థర్టీకి వెళ్ళాలి.
bye Isha, bye Isha. Isha
అట్లా వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గర అయితే పాపను వదిలేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి బ్యాక్ టు శిల్పారామం అనమాట. ఇంకా మా బాబు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి మా ఆయన అయితే ఇంట్లోనే ఉన్నాడు. తీసుకొని నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వస్తా అని చెప్పారు. ఇక నేనైతే బయలుదేరిపోయినా శిల్పారామంకి. మా ఇంటి నుంచి ఒక టెన్ మినిట్స్ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లల పర్ఫార్మెన్స్ అసలు ఒక్క నిమిషం కూడా మిస్ కావద్దు అనుకుంటాం కదా, అందుకని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే పోయి కూర్చున్నాను అనమాట. ఇంకా మా ఆయన బాబుని తీసుకొని నువ్వు మెల్లగా రా, ఏ టైం అయినా నేను పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయ్యే ముందు చెప్తా అని చెప్పిన. ఎందుకంటే పోయేసరికి పర్ఫార్మెన్స్ అయిపోయింది అన్నారనుకో అదొక రకమైన బాధ అనమాట. అండ్ టైం ఏంది అనేది ఎగ్జాక్ట్గా కూడా చెప్పలేరు అనమాట మన పర్ఫార్మెన్స్ది.
Once again, a warm welcome to all the dignitaries, parents, and the J G S team. I request everyone to take their seats. Administrator Doctor P. Chandrasekhar, Principal Mister T. Anil Israel, to kindly step forward as a mark of respect and remembrance. May we request you to
Sing to the Lord high.
I now invite my friend Ruhan Chandra of four L to kindly deliver the welcome address. A warm and heartfelt welcome. Good e- evening and namaste to everyone present here. To begin with, I would thank our respected our principals and all our honored dignitaries. Your guidance is like a steady rhythm that helps our school to stay in tune with excellence. To our amazing your heart, today as we perform, we fill the stage with the dreams of our hearts, in rhythm, in expression, and in joy.
ముచ్చట్లు పెడుతుంది. Second.
May the blessings of the Almighty guide every rhythm of our lives, and may this celebration fill our hearts with joy and inspiration. Once again, welcome to Inaya, do you think our dancers have been
Tom tanana dhire na dhire na tom.
ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగానే పాప పర్ఫార్మెన్సే ఫస్ట్ ఉండే. సో అందుకని చెప్పేసి తొందరగా అయిపోయింది. అయిపోగానే ఇక బయటకైతే వచ్చేసినాం అనమాట. మంచిగా తినడానికి కొంచెం తినుబండారాలు అయితే పెట్టిరన్నమాట. పిల్లలకి ఇష్టమయ్యేటువంటి ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, ఆలుతో చేస్తారు కదా రింగ్స్ రింగ్స్ కానీ, ఐస్ క్రీమ్స్, పాప్కార్న్, ఇంకా తినకూడని అన్నీ కూడా పెట్టిర్రు. సరే ఇంకా బయటకు వచ్చినప్పుడు తప్పదు కాబట్టి అట్లా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా పాప అండ్ కల్పన వాళ్ళు కూడా కలిసిరనమాట. యాక్చువల్గా వాళ్ళ దగ్గర ప్లేస్ లేకుండే మేము అక్కడనే కూర్చుందాం అనుకున్నాము.
ఇక ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత కలిసినాము. ఇద్దరు పర్ఫార్మెన్స్ అయిపోయినాయి. సెకండ్ పోజ్ చేసిన వీడియో కొంచెం తీసిన శ్రీయాన్స్ ఇది. యాక్చువల్గా నేను కూర్చున్న ప్లేస్ నుంచి అస్సలు అంటే తీయడానికి అవ్వలేదు. ఇంకా మా బాబు తీసింది అయితే పోజ్ చేసిన అనమాట. అట్లా కొద్దిసేపు ఫోటోషూట్ అయితే చేసుకున్నాము అందరం కలిసి. ఇది ఈరోజు మా పాప పర్ఫార్మెన్స్ వీడియో. ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. అండ్ కింద హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Please do hype. First time చూస్తున్న వాళ్ళు ఫాలో అవ్వడం మర్చిపోకండి. Bye everyone.